సరేనండి, ఇంక ఇవాళ మార్నింగ్ వచ్చేసరికి అయితే పూరీలు చేసాం అనమాట. ఇంక పూరీలు తినేలేక ఇంక మధ్యాహ్నం వేడి చేసి వాంతులు అయినాయి అనమాట. ఇంక అందుకని చెప్పేసి అయితే ఇంక మధ్యాహ్నం పూట అయితే కాయలు ఆయన వచ్చాడు అనమాట. కాయలు ఆయన కాడ అయితే ఇంకా కాయలు తీసుకున్నాం. దానిమ్మకాయలు ఏదో చీమరకాయలు అనేవి దానిమ్మకాయలు అనేవి ఉన్నాయంట, అడిగాము. ఇంకా అంకుల్ని అయితే మీకు చూపిస్తాను, చూసేయండి. కెమెరా ఫ్లిప్ చేసి చూపిస్తాను. ఇంకా బాగా నీరసంగా ఉందంట. ఈ పూరీలు ఉదయం తిని మళ్ళీ మధ్యాహ్నం తినేసరికి ఇంకా మధ్యాహ్నం వరకు మధ్యాహ్నం వామిటింగ్ అయింది. ఇంకొకసారి కళ్ళు తిరగలేక ఇంకప్పుడే కాయలు ఆయన వచ్చాడు. ఇంకా బత్తాకాయలు ఉన్నాయంట, అవన్నీ ఉన్నాయంట. ఇంకా బత్తాకాయలు అయితే ఎనర్జీ వచ్చింది అని చెప్పేసి అయితే ఇంకా బత్తాకాయలు 3 కేజీలు 100 అని 3 కేజీలు 100 అంట. కేజీ దానిమ్మకాయలేమో 100 రూపాయలు చెప్పాడు, 50 రూపాయలు చెప్పాడు. అలానే అర కేజీ చీమకాయలు 50 అని చెప్పాడు. మొత్తం అయితే ఇంక 200లకి అయితే తీసుకుంటున్నాము. ఇంకా కాయలు అనేవి మీకు అయితే కెమెరా ఫ్లిప్ చేసి చూపిస్తాను, చూసేయండి. ఎండ మామూలుగా ఇట్లా.
అదరేస్తుంది ఎండ.
ఇటు కూర్చోండి అంకుల్.
3 కిలోలు వేసిదా?
మీరు పెట్టిన ఎన్ని ఉంటాయి అంకుల్? కిలోనారా?
ఇప్పుడు అయ్యా 2 కిలోలు అండి కరెక్ట్గా.
కిలోన్నర ఏంటి? దానిమ్మకాయలు కూడా తీసుకుంటాంలే. కిలోన్నర 50ఏగా.
వేసేది కాయ తెచ్చే ఉంది. కాయ వచ్చి 7.5 పడదాము నాకు ఇది.
మొత్తం ఎంత?
అవి 100, 50, 50.
200.
200.
బత్తాకాయలు అయిపోయినాయా? బాగా తీగ ఉండేలేక.
లేవు, అయిపోయింది.
ఇంకా చిన్న అక్క ఈరోజు నైట్ ఇద్దరం చికెన్ పికిల్ పెడదాం అని చెప్పేసి పిలిచిందండి. ఇంకా అందుకని చెప్పేసి అయితే ఇంక ఈవినింగ్ అయితే చికెన్ పికిల్ పెట్టడానికి ఇంకా అక్క ఇంటికి వెళ్ళిన తర్వాత చికెన్ పికిల్ ఎలా చేసేది అనేది చూపిస్తాను, చూసేయండి. అమ్ముతారు మీరు?
హాయ్ చెప్పు.
హాయ్ అమ్మా. హాయ్. హాయ్.
ఇదిగో కింద తీస్తే కానీ చెప్పు.
సరిగా.
సరేనండి, ఇంక ఎలా అయితే ఇంక మా అక్క ఇంటికి ఇంకా బావ అక్కయ్య పికిల్ చేస్తున్నారంటే వచ్చామన్నమాట. రోజు అక్కయ్య చేసిన వీడియోలే కానీ ఇంక ఈసారి అయితే డైరెక్ట్గా అక్కయ్య కాడ నేర్చుకుందాం అని చెప్పేసి అయితే వచ్చేసాను. అది కాక అమ్మమ్మ వాళ్ళ ఇల్లు కూడా ఇక్కడే అనమాట, అదే పెద్దమ్మ వాళ్ళ ఇంటి ఎదురు. ఇంకా అందుకని చెప్పేసి అయితే ఇంక ఇప్పుడైతే వచ్చేసాము. ఇంక అక్కయ్య పికిల్ పెడుతున్నానంటే ఇంక నేర్చుకుందాం అని చెప్పేసి వచ్చాను. ఇంకా మేము వచ్చేలేక అక్కయ్య ఇంక అన్నీ ప్రిపేర్ చేసి ఉంచింది అనమాట. ఇవన్నీ ఎలా?
ముందుగా అయితే ఇంక బావ అయితే 5 కేజీ చికెన్ అయితే తీసుకొచ్చాడు. మొత్తం అయితే శుభ్రం కడిగేసి ఒక 10 సార్లు అయితే ఫ్రై చేసాను అనమాట. ఇంకా కల్లుప్పను పసుపు మొత్తం బాగా దట్టించేసి ఫ్రై చేసాం. ఫ్రై చేసిన తర్వాత ఇంకా బట్టలో పోసుకొని ఇంకా మొన్న అయితే దీవెన నేర్పించానండి. ఇప్పుడైతే మళ్ళీ ఇంకా తోడుకోళ్ళు అంటే మూడో తోడుకోళ్ళు కదా బుజ్జి అయితే, అందుకని చెప్పేసి దీవెన నేర్చుకుందంట, బుజ్జికి కూడా నేర్పిస్తున్నాను. ఇంకా ముందుగా అయితే చికెన్ మొత్తం అయితే ఒక బేషన్లో పోసుకున్నాం కదా. తర్వాత
ఆ పొడి ఇదా?
ఇవన్నీ పలావ్ దినుసులు అలానే జీలకర్ర ధనియాలు ఇంక మొత్తం అయితే ఫ్రై చేసుకొని మిక్సీ పట్టేసానండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత సాల్ట్ కూడా వేసాను మొత్తం. ఇంకొద్ది కొంచెం తర్వాత చూసేసుకొని వేసుకోవచ్చు.
బస పెద్ద
అది చాలు. కారం మొత్తం.
తర్వాత కారం.
సరేనండి, కారం అలానే ఇంకా మసాలా పొడి సాల్ట్ మొత్తం అయితే వేసుకున్నాం కదా, కలిపేసుకున్నాం.
అదేంటిది? డబ్బా.
ఓకే అండి, ఇంక ఈ ఆయిల్ అయితే మొత్తం ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా మొత్తం అయితే బాగా ఫ్రై చేసుకున్నాయి కూడా పోసేసుకున్నాం. ఇంకా అలానే నిమ్మకాయ పులుసు ఉంది కదా, ఇంకా అది కూడా దీంట్లోనే కలిపేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడున్నప్పుడే పోసుకోవాలి, ఇంకా అందుకని లైట్గా కాలుతుంది కదా, ఇంక ఇప్పుడే పోసేసుకున్నాం. ఈ ఆయిల్ మొత్తం అయితే దీంట్లో పోసేసుకోవాలి.
బ్యాక్ లైట్ ఏమరా?
మొత్తం అయితే కలిపేసుకున్నాను అండి. అదా
సరేనండి, ఇంకా చికెన్ పికిల్ చేయడం అయితే ఇప్పుడే అనమాట చూడటం. దీంట్లో అంతా సగం ఆయిల్ ఉంది. నాకు ఎంత ఆయిల్ ఉంది? ఇంకా పికిల్ ఇంకా చేయడం అయిపోయిందా?
ఇంతేనమ్మా.
మరేంది ఎంత ఆయిల్ ఉంది దీంట్లో సగం?
ఇది మనకి చూడడానికి ఆయిల్ ఎక్కువగానే ఉండిద్ది, రేపు పొద్దున్నకి మొత్తం బిల్ చేసిద్ది. చికెన్ మామిడికాయ పచ్చడి అయితే మనకి ఆయిల్ అంతా పైకి తేలడిద్ది, కానీ చికెన్ అనేది ఆయిల్ ఎక్కువ పీలుస్తానే ఉండిద్ది. ఇంకా ప్రాసెస్ మొత్తం ఇంతే. ఇంకా ఎప్పుడన్నా ఇంట్లో ట్రై చేయాలన్నా కానీ నేర్చుకోవచ్చు.
ఇవన్నీ వేయాలా నిమ్మకాయ రసం?
ఇంకా అన్ని పోసాం కదా, నిమ్మకాయ రసం మొత్తం. ఇంకా సాల్ట్ అనేది మనం 3 రోజులకి అనేది బాగా పచ్చడి అనేది బాగా ఊరిద్ది. మూడో రోజు ఇంకా అంటే మనకి టేస్ట్కి సరిపడా ఇంకా సాల్ట్ సరిపోయిందా లేదా చూసుకొని చేసుకోవచ్చు. సరే మరి భోజనాలు కూడా ఉన్నాను కానీ చికెన్ కర్రీ అయ్యి
చికెన్ కర్రీ తినకూడదు.
ఇంకేమైంది ఒక ముద్ద తినేది.
సరే.
ఇంకా చికెన్ అవి కూడా బాగా ఇంకా పీకిలు తెచ్చినప్పుడల్లా వాటిలో కొద్ది తీసుకొని వండుతా. ఇంకా అన్నం అన్న కూర నేను ఒకసారి తినేవాడిని. అమ్మా సరేనండి, పికిల్ చేయడం అయితే ఇంకెంతవరకే. ఇంకా అలానే ఇంక మా తోటికోళ్ళను మరిదైతే ఇంకా చిన్న పని మీద వచ్చారు. ఇంకా అలానే ఇంకా పికిలే చేస్తుంది కదా మా అక్కయ్య, చూసి నేర్చుకుందాం అని చెప్పింది. ఇంకోసారి ఇంకా భోజనం అది తిని ఇంకా సేపు ఇంకా ఆ మాట ఈ మాట మాట్లాడేసుకొని ఇంకెళ్తామండి. మేము కూడా వస్తాం అక్కడికి. సాస్ బాబు కండిషన్ చెప్పి
సరే. సరేనండి, ఇంక నైట్ అని పగలని మా బావలు అయితే ఇంకెంత కష్టపడి ఇంక రోజు రోజు పికిల్స్ పెడతా ఉన్నారనమాట. బాగా మాకు నోరు ఊరుతుంది కాబట్టి పికిల్స్ తినకూడదు. మీకు నచ్చినట్టయితే పావు కేజీ, కేజీ 2 కేజీ, 5 కేజీలు ఆర్డర్ చేసుకున్నా కానీ మీకు పంపిస్తాడు మా బావ. ఇంకా ఈ కష్టానికి ఒక పావు కేజీ, అర కేజీ మీ ఇష్టం వచ్చినంత మీకు సరిపడంత ఆర్డర్ చేసుకుంటే తప్పకుండా అయితే వచ్చింది. స్క్రీన్ మీద అయితే మా బావ నెంబర్ ఉంటుంది అనమాట. వాట్సాప్లో కాంటాక్ట్ అయితే ఈ పికిల్ అనేది మీకు పంపిస్తాడు, చూసేయండి. సరేనండి, ఇంకెవరికైనా చూడంగానే పికిల్ నచ్చదు కదా, ఇంకెలా ఉందనేది ఇప్పుడైతే చాలా మంది ఆర్డర్ చేసుకున్నారు. ఆర్డర్ చేసుకున్న వాళ్ళు కూడా అయితే ఇంకా కావాలంటున్నారు. మీరైతే ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే మామూలుగా అర కేజీ, పావు కేజీ ఆర్డర్ చేసుకొని మీకు టేస్ట్ నచ్చింది అనుకుంటే ఇంకా కేజీలు కేజీలు ఆర్డర్ చేసుకున్నా కానీ మా బావ వాళ్ళు అయితే మీకు డెలివరీ చేస్తారు. సరేనా, ఇంక ఇలానే పికిల్స్ పెడతా ఉంటారు, మీరు ఆర్డర్ చేసుకుంటా ఉండండి. ఇప్పుడు దాకా అయితే వీడియో చూసారు కదా, ఇంక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంక నేను మా అక్కయ్య కలిసి చికెన్ పచ్చడి పెట్టాం కదా, ఇంకా అదైతే ఎలా ఉందనేది మాగిన తర్వాత అయితే మీకు ఒక రోజు వెళ్ళి నాకు చూపిస్తాము. ఇంక సరేనా, ఇంక ఇలానే మా ఇద్దరి మధ్య నెగిటివ్ కామెంట్స్ పెట్టుకుని ఉంటే ఇంక ఇలానే మరెన్నో వీడియోలు తీస్తామండి. పెట్టారు, ఇంకా అలా ఎందుకు పెట్టారు అనేసి అడిగారు కదా, ఇంకా అదంతా అయిపోయింది. ఇప్పుడు నేను మా అక్క కలిసి పికిల్స్ అవి అయితే ఇంక బాగానే ఉన్నాం అందరం అయితే. ఇంక సరేనా, అది కాక రేపు అత్తమ్మలు కూడా వస్తున్నారు కదా, ఇంకా ఆ వీడియోస్ కూడా వాళ్ళు వచ్చిన తర్వాత తీసి మీకు పెడతాము. సరేనా, తప్పకుండా మిస్ అవ్వకుండా చూసేయండి. సరేనా, ఇంక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సరేనా, బాయ్ అండి. ఇంకా నెక్స్ట్ వీడియోతో కలుద్దాము. సరేనా, మిస్ అవ్వకుండా అయితే ఇంక వీడియోస్ అయితే చూసేయండి. ఇంకోటి ఒక్కోటి ఒక్కోటి ఇంక పెడతా ఉంటాం.